హలో ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నంబాయి మండల్ అయ్యవారిపల్లె గ్రామానికి రావడం జరిగింది. అయ్యవారిపల్లె గ్రామంలో కుంపటి వెంకటయ్య అని చెప్పి కుంపటి నారాయణ కొడుకు కుంపటి వెంకటయ్య యాదవ్కు సహాయం చేయడానికి వచ్చాం. ఇక్కడికి వచ్చి ఇక్కడ గ్రామస్తులను కలుసుకోవడం జరిగింది. ఇక్కడ అంతా యాదవులే ఉన్నారు. ఇక్కడ యాదవులందరినీ కలుసుకొని అతని దగ్గరకు వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళందరినీ నేను తీసుకొని వెళ్ళటం, వీళ్ళందరూ కూడా నాకు సహకరించటం, తర్వాత అతని దగ్గరికి వెళ్ళి అతని చరిత్ర తెలుసుకున్న తర్వాత బాధ అనిపించింది. ఇక్కడికి వస్తే వాళ్ళందరూ నాకు స్వాగతం పలికి సహాయానికి సహకరించారు. అందరికీ నమస్కారములు. ఓకే, మా చిచ్చా చాలా ముఖ్యమైన వ్యక్తి.
అన్నగారు
ఈ మా చిన్ననాటి మంచి స్నేహితుడు, మంచి ఫ్రెండు, ఫ్యామిలీ ఫ్రెండు, మంచి వీరాది వీరుడు మా అన్న. సూపర్. చాలా ఏళ్ళ నుంచి మనకు కుటుంబ సభ్యులాగానే ఉంటాడు ఈశ్వర్ అన్న అని, చాలా మంచి వ్యక్తి. మా ప్రహ్లాద్ అన్న అని చెప్పి మేము చిన్నప్పటి నుంచి అంతా ఒకటే స్కూలు, ఒకటే ఇది, మాకు మంచి సీనియర్స్ వీళ్ళు, చాలా మంచిగా సహకరించే వాళ్ళు. అలాగే ఇక్కడ మా అంతా ఒకటే స్కూలు, ఒకటే అంతా ఒకటే లెవెలు.
రాని మన పక్కింటి.
కాకపోతే ఎవరికి ఆపద వచ్చినా కూడా ఈ పిల్లవాడు ప్రతి ఒక్కరికి సాయం చేయమని చెప్పి ప్రతి ఒక్కరికి హెల్పింగ్ చేయమని అడుగుతూనే ఉంటాడు. ఇతని ద్వారా కూడా ఈయన గురించి తెలుసుకోవడం జరిగింది. అందుకొరకు ఇక్కడికి రావడం జరిగింది. హెల్పింగ్ కూడా ఈయన చెప్తే కూడా వెంటనే వచ్చి స్పందించి ఆయనకు హెల్ప్ చేయడానికి వచ్చినాం. ఈ ఊరు చిన్నంబాయి మండలం అయ్యవారిపల్లె గ్రామం. ఇది అయ్యవారిపల్లె గ్రామం అనేది ఫస్ట్ చిన్నప్పటి నుంచి నేను కూడా ఇక్కడ చదువుకున్న ఆల్రెడీ. ఇది నేను ఫస్ట్ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 4వ తరగతి వరకు చదువుకున్న స్కూల్ ఇది. మేము అంతా ఒకటే స్కూల్లో చదువుకున్నాం. ఇక్కడ నుంచి అక్కడ పెద్ద స్కూల్ అయింది, అక్కడ మారిపోయినాం. అప్పటి నుంచి ఈ ఊరు నాకు కానీ మా ఎవరికే కానీ ప్రతి ఒక్కరికి ఒక ప్రేమగల ఊరుగా ఈ ఊరు కూడా మాకు ఒకటి గుర్తింపు ఉండిపోతుంది. మా చిచ్చా నాకు వాస్తవికంగా నేను ఈరోజు ఏదన్నా కొంచెం కొద్దిగా గొప్పగా ఎదిగినా అంటే దానికి అండగా దండగా ప్రతి సపోర్ట్గా ప్రతి దానికి అన్ని రకాలుగా అన్నదండగా నిలిచి నేను డెవలప్మెంట్ కావడానికి కూడా కారణం మా చిచ్చ వాళ్ళే. ఈ చిచ్చకు నేను జీవితాంతం రుణపడి ఉంటా. ఈ చిచ్చ నాకు తండ్రితో సమానం. అందుకొరకు ఈయన లేకపోతే నేను కూడా డెవలప్మెంట్ అయ్యేవాడిని కాదు. ఈయన ఆశీర్వాదం వల్ల, ఈయన దయతోనే, ఈయన జీవించే దీవెనతోనే ఈరోజు నేను డెవలప్మెంట్ అయినా. అన్ని రకాలుగా సహకరించిన వ్యక్తి. ఈరోజు నేను ఇట్లా ఉండడానికి కారణం మా చిచ్చ మేకల రాముడు చిచ్చ అని kollapur తాలూకులో ఆయన ఒక పార్టీ లీడర్గా పనిచేస్తున్నాడు. ఇక మీ అందరం కలుసుకొని మా చిచ్చను కూడా ఒక దాంట్లో పాలు పంచుకోవాలన్నట్టుగా తీసుకొని వచ్చిన వీడికి. అలాగే మా గంగన్నమామ కూడా ఈ అయ్యవారిపల్లె గ్రామం, మంచి వ్యక్తి. అందరు రాండి ఒకటేసారి.
బాగున్నా వెంకటాయన? గుర్తుపట్టినావా?
గుర్తుపట్టిన.
గుర్తుపట్టినావా?
సాయిబాబు.
నా పేరు సాయిబాబా.
నా కళ్ళు కదా చూసిన.
అవును, గుర్తుందే?
గుర్తుపట్టిన. ఇప్పుడు కాబట్టి మారిపోయాను కాబట్టి.
ఓకే ఓకే. నేను ఎవరు కొడుకుని?
సాయిబాబు.
ఎవరు కొడుకుని?
చూసిన కాలూరు.
కాదు, మా నాన్న పేరు ఏం పేరు?
మీ నాన్న పేరా? ఏం పేరు ఉంది?
శేషన్న.
చేసానా.
శేషన్న. కమ్మలు చేస్తుండ్రా మా గుడిసెకు?
అవు.
మాది ఫస్ట్ గుడిసె ఉన్నది.
అవు.
మీ నాయన మీరు అందరు కలిసి కమ్మలు చేస్తుంటారు.
అవు అవు.
కమ్మలు తెచ్చి కుట్టనీకి కూడా వస్తున్నాయి మీ నాయన.
అవు, నేను ముగ్గురు వస్తుంది.
మీరు కూడా వస్తుంది కదా? మా గుడిసెకు కుట్టడానికి మీరు ముగ్గురు వస్తుంటారు.
ముగ్గురు.
కమ్మలు తీసుకొని వచ్చి, తేట కమ్మలు కదా?
మా అన్న, మా నాయన, మా నాయన కొడకపోతే నేను కింద కొట్టుకడుతుంది.
అవు, అవునవును. ఆయన దబ్బా కిందికేస్తే నువ్వు కుట్టు కడుతుంటివి కదా? మీ అన్న అచ్చన్న కూడా అంతే కదా? కదా. మళ్ళీ ఈరోజు నీకు మ్యారేజ్ కాలేదు కదా?
అచ్చను.
నేను అప్పుడు చూసిన నిన్ను, మా గుడిసె ఉన్నప్పుడు నువ్వు గుడిసె కప్ప నీకు వచ్చినావు కదా, అప్పుడు నిన్ను చూసినా, కానీ ఇప్పుడు వరకు చూడలేదు.
అవును సార్. అవు.
నీకు పెళ్లి కాలేదా?
ఇంకా అయిపోయింది సార్, చచ్చిపోయింది.
కాలేదా? సాయిబాబా సార్ అనకు, సాయిబాబాను. మా గుడిసె నువ్వు పుట్టినావు, నేను గుడిసెలో ఉన్నానే కదా.
ఏమో ఏమో సార్, ఇంకా ఎట్లా తప్పేం లేదు, ఏం లేదు, చచ్చిపోయింది సార్.
ఓకే ఓకే. నీకు పెళ్లి కాలే కదా? అమ్మ లేదు,
అమ్మ పోయింది, నాయన పోయింది, అందరూ పోయినారు, అందరూ పోయినారు.
ఎవరు లేరు. రేషన్ కార్డు ఉందా?
లేదు,
రేషన్ కార్డు లేదా? తర్వాత పింఛన్ వస్తుందా?
యాది లేదు సార్.
పింఛన్ కూడా లేదా?
ఆరాడు కాడు వరదలు పోయింది సార్.
వరదల పోయింది, ఆధార్ కార్డు వరదల పోయింది. ఈ ఇల్లు కూడా గ్రామ పంచాయతీకి సంబంధం, రామాలయం, అంతేనా? నీకు ఇల్లు లేదు, ఇల్లు లేదా?
లేదు సార్.
దేవాలయానికి సంబంధించిన దాంట్లో నువ్వు ఉంటున్నావు.
లేదు సార్, ఎవరు దిక్కులేరు.
ఇప్పుడు ఎవరు దిక్కు లేరు. ఓకేనా? ఇంతవరకు ఎవరన్నా నీకు ఏమైనా సాయం చేసిండ్రా?
యాది లేదు సార్.
ఏం చేయలేదా?
ఇంత ఊరిలో ఆడుకుంటున్నా,
ఓకే, ఎవరైనా సాయం చేయలే కదా?
ఇంత బడికాడ పోతారు. ఇంకా బడికాడ బలైనప్పుడు ఇంకా ఊళ్ళో కొత్త సార్ గిన్నె వేసుకొని చెప్తున్నా అమ్మడు కూడా.
ఓకే ఓకే
తప్పేం లేదు, చిన్నప్పుడు ఆడుకొని తింటే పెడతారు.
ఓకే ఓకే. అవునవును, సంతోషం. ఇప్పుడైతే నీకు ఆధార్ కార్డు లేదు, పింఛన్ లేదు, ఇల్లు లేదు, ఏది లేదు.
ఏం లేదు సార్.
ఒక అనాథగా ఉన్నావు నువ్వు ఇప్పుడు. అందుకొరకు నీ గురించి తెలియడం వల్ల నేను నీకు సాయం చేయడానికి వచ్చిన.
సరే సార్.
ఓకేనా? మరి కొన్ని వస్తువులు తీసుకొని వచ్చిన, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఒకప్పుడు నేను కూడా ఇదే స్థాయిలో ఉన్న వ్యక్తిని కాబట్టి అవన్నీ మతికి చేసుకొని మీలాంటి వాళ్ళ కొరకు ఆకలి అన్న కాడికి నేను వచ్చి వాలి మీకు సాయం చేయడానికి మీ దగ్గరికి వచ్చిన.
సరే సరే సరే.
మీకు ఎప్పుడు నేను తోడుగా ఉంటాం. మీకు అందరికి, మాకందరికి వీళ్ళందరూ తోడుగా ఉంటాం, మీకు నేను తోడుగా ఉంటా. నీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా, ఇదే కాదు ఇంకా ఈ నుంచి ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా నీ ఒక్కనికి మాకు తెలియజేయి, ఊర్ల ద్వారా తెలియజేయి. జాఫర్ ఉన్నాడు, కాలాదన్ ఉన్నాడు, వీళ్ళందరూ తెలియజేయి.
చెప్తలే చెప్తలే జాబర్కు పలావు.
జాఫర్ కూడా ఉన్నాడు, తెలియజేయి మరి. ఓకే.
ఇచ్చిన తర్వాత
ఇప్పుడు ఒకటి ఏంటంటే సాయిబాబు కాలూరు సాయిబాబు అయితే అయ్యవారిపల్లె నుంచి కొల్లాపూర్కి వచ్చిండు, పెంట్లవెల్లి వచ్చిండు.
ఇప్పుడు
ఫస్ట్ పెంట్లవెల్లి నుంచి kollapur వచ్చిండు.
అవునవును,
kollapur నుంచి ఆడ చిన్నగా రియల్ ఎస్టేట్‌కు మాకు జమ అయ్యిండు. ఆ నుంచే అతడు చిన్నగా ఒక ఇల్లు తీసుకొని, ఇల్లు కూడా kollapurలో ఇల్లు కూడా తీసుకున్నాడు. ఇల్లు ఇంట్లో ఉంటూ, మా ఇంట్లో ఉంటూ, అప్పటి నుంచి ఆ నుంచి రియల్ ఎస్టేట్ ఒక మంచిగా ఒక స్థాయికి పెరిగి, ఆ నుంచి nagarkurnool పోయి
మీ సహకారం చెప్పు.
మా సహకారం మా అంచనా ఉండబట్టి మేము సహకరించినాం. మాకు సహకరిస్తే మేము ప్లాట్లు కూడా కొంచెం తక్కువ రేటుకు చూసి మంచిగా సహకరించినాం. సహకరిస్తే ఆడ కూడా kollapurలో కూడా మంచిగా ఇంత ఇల్లు కట్టుకున్నాడు, మంచిగా ఉన్నాడు. ఆ నుంచి nagarkurnool పోయి nagarkurnoolలో కూడా ఇల్లు కట్టుకొని ఆయన, ఆయన కుటుంబం, పిల్లలు అందరు మంచిగా ఉన్నారు. దాన్ని భగవంతుడు మంచిగా చూడాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అలాగే వీళ్ళు ఆల్రెడీ ఫస్ట్ నుంచి రియల్ ఎస్టేట్లో మనకు అక్కడ దారి చూపించినటువంటి వ్యక్తులు కాబట్టి వీళ్ళ మామ ఊరు ఐవారిపల్లె, ఇదే ఐవారిపల్లె, ఆ చిన్నమ్మ ఊరు ఇదే ఐవారిపల్లె. వీళ్ళ మామ బడకలి బాలయ్య అంటే ఆయన చనిపోయి ఇన్నేళ్ళు అయింది. ఈరోజు నా నోటి ద్వారా అంటే మంచితనం చేస్తే ఆస్తి కంటే ముందు మనిషి పేరు వస్తుందంట. బడకలి బాలయ్య అనే పెద్ద మనిషి మా ఊర్లు మొత్తం 1982లో ఊర్లు ఇడిచిపోయినప్పుడు ఊరు మొత్తం కాలూరులో వచ్చి గుడిసెలు వేసుకుంటున్నప్పుడు ఫస్ట్ సత్రంగా కట్టినటువంటిది బడకలి బాలయ్య మాకు ఆశ్రయం ఇస్తే, మా తల్లిదండ్రులు మా కుటుంబానికి మొత్తం వరద బాధితులమైన మేము మాకు ఆశ్రయం ఇస్తే, ఇక్కడ ఐవరిపల్లె కాలూరు గ్రామంలో మాకు బడకల బాలయ్య ఆశ్రయం ఇస్తే, ఇదే వాళ్ళ అల్లుడైనటువంటి మేకల రాముడు kollapurలో నాకు భవిష్యత్తు ఇచ్చినటువంటి ఈ మేకల రాముడు చిచ్చకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. చిచ్చ, మీరు ఫస్ట్ మా తాత చేసిండ్రు, తర్వాత మీరు చేసిండ్రు, ఇది నేను ఎప్పుడు మర్చిపోలేను. అందుకొరకు వీళ్ళ వాళ్ళ అండదండలతో ఈరోజు ఇటువంటి పేదవాళ్ళని ఆదుకోవడానికి నేను సిద్ధమైన. దీనికి ప్రతి ఒక్కరు నాకు సహకరించాలా ఫ్రెండ్స్. ఇక నీకు కొంచెం సహకరి చేస్తాం మేము. వెంకట, నువ్వు మంచిగా ఉండు. నీకు ఏ ఆపద వచ్చినా జాబర్ నాకు చెప్పు, తెలియజేస్తా. నీకు వస్తువులు వచ్చినాయి ఆల్రెడీ. ఏ బ్రాండ్ తింటే అదే బ్రాండ్ ప్రకారంగా తీసుకొచ్చినాం. మనుషులలో తేడాలు లేవు. కాకపోతే డబ్బు ఉంటే పెద్దోళ్ళు అయితేనేమో, డబ్బు లేకపోతే చిన్నోళ్ళు అయితేనేమో, కానీ మానవులంతా ఒకటే. అందుకొరకు మనం ఏం తింటే వాళ్ళకి అదే ఇవ్వాలనే ఆలోచనతోని ఈరోజు ఒరిజినల్గా బ్రాండెడ్ అయినటువంటి బ్యాగు ఎస్బీఐ నాగర్ కర్నూలులో రికార్డ్ అది, అటువంటివి తీసుకొచ్చిన తర్వాత ఫ్రీడమ్ కానీ, సర్ఫెక్సల్ సబ్బులు కానీ, తర్వాత ఫ్రీడమ్ నూనెలు కానీ, తర్వాత మంచి మంచివి ఐటమ్స్ తీసుకొచ్చి చేయడం జరిగింది. ప్రతివి మామూలుగా సంతూర్ సబ్బులు ఇవన్నీ తీసుకున్నాం, పొడులు, తర్వాత సంతూర్ సబ్బులు, తర్వాత ఇక ఈ ఫ్రీడమ్ ఆల్రెడీ ఆయిల్, ఇవన్నీ ఒరిజినల్ ఐటమ్స్ తీసుకురావడం జరిగింది. ఇవి కూడా బ్రాండెడ్, మామూలుగా సూపర్ మార్కెట్లో బ్రాండెడ్ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళకందరికీ సర్ఫెక్సెల్ ఈ సబ్బులు, ఇటువంటి సబ్బులు కూడా తీసుకురావడం జరిగింది. Hello brother and sisters, ఇక ఈరోజు వీళ్ళకు ఇవన్నీ కూడా, సెల్ల పట్టుకో, సెల్ల పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఇగో ఇవి మంచి సంతూర్ సబ్బులు, ఇగో మంచి బ్యాళ్ళు కూడా వచ్చినాయి. తర్వాత నూనె ప్యాకెట్లు,
వెయిట్ ఎక్కువ.
తర్వాత ఇగో స్వస్తి కారం ప్యాకెట్ నెలకు, తర్వాత ఇగో 3 సబ్బులు తీసుకో, ఇవి పెట్టుకో.
సబ్బులు,
తర్వాత ఇది కూడా తీసుకుందు, ఇవి ఒక దగ్గర పెట్టుకో, ఇంట్లో పెట్టుకొని రాపో అవి.
బియ్యం బ్యాగు ఇంట్లో పెట్టుకుని రాబు.
హలో ఫ్రెండ్స్, ఈయనకు అయ్యవారిపల్లె గ్రామంలో ఈయనకు ఫస్ట్ అక్కడ కిందికి ఇల్లు ఉండేది. తర్వాత ఊరు పోయిన తర్వాత నీటి ముంపులో ఊరు పోయిన తర్వాత ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించినటువంటి ఆఫీస్లో ఈయన ఇల్లు ఏర్పరచుకుని ఉన్నాడు. ఆల్రెడీ ఇతనికి ఇంకెవరు లేరు, ఒక అనాథగా మిగిలిపోయిండు. తల్లి లేదు, తండ్రి లేరు, అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, ఎవరు లేరు. దానికి సపోర్ట్గా మళ్ళా ఆయన దరిద్రం అన్నట్టుగా ఒక ఆధార్ కార్డు లేదు, ఒక మామూలుగా ఒక రేషన్ కార్డు లేదు, కనీసం రేషన్ కార్డు బియ్యం కూడా లేదు.
రేషన్ కార్డు లేదు,
అటువంటి వ్యక్తి ఉన్నాడు.
పెన్షన్ కూడా లేదు.
కాబట్టి ఈ విషయం తెలిసిన తర్వాత నాకు మనసంతా బాధాకరమైనటువంటి బాధగా అనిపించి ఈరోజు నాకు సాయం చేయడానికి మేమందరం వీడికి వచ్చినాం. ఫ్రెండ్స్, మీరందరూ ఇటువంటి వాళ్ళ కోసం సహకరించండి, సాయం చేయండి, సపోర్ట్ చేయండి అని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లోపల ఆయన లేపుతాడు.
ఎత్తుకో. లేపుతాడు ఆయన. లేపాలా నికాలది నికాల లేపు. పట్టు, ఎక్కుతా పట్టు.
తీసుకో. వద్దు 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 వదిలే వదిలే వద్దు వద్దు, కింద పడేస్తాడు ఆయన.
వదిలే
ఏం పడాడు?
దా దా పా పా పా
అయ్యో మళ్ళీ వాళ్ళు తీసుకుపోతారు అనుకుంటా.
ఓకేనా?
అంటే కొంచెం చేస్తా
అది నేను తర్వాత మాట్లాడతా. ఇప్పుడైతే నీకు మంచిగానే ఉంది కదా, సంతోషమేనా? ఓకే, సంతోషమా?
100 రూపాయలు చేతిలో పెట్టు, బీడీలు తాగుతాడు.
ఓకే ఓకేలే.
సంబంధించిన అయ్యవారిపల్లె గ్రామం అనే విలేజ్కి రావడం జరిగింది.
అయ్యవారిపల్లి గ్రామం,
ఇక్కడ కడు బీదరికంతో అల్లాడుతున్న వెంకటయ్య అనే ఇతనికి మన సాయిబాబా, కలూరు సాయిబాబా అతని పరిస్థితి గమనించి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి అతనికి ఒక నెల 2 నెలలకు సరిపోయే తిండికి సంబంధించిన సరుకులు ఈరోజు అతనికి ఇవ్వడం జరిగింది.
కాలూరు.
అతని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఉండనీకే ఇల్లు కూడా లేదు. ఇది ఈ దేవాలయానికి సంబంధించిన ఒక రూమ్. ఇది గ్రామ పంచాయతీ దేవాలయానికి సంబంధించిన ఒక రూమ్ ఇది. అందులో అతను జీవనం గడుపుతున్నాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు ఎవరు లేరు, ఎవరు పట్టించుకునే దిక్కు కూడా లేదు. వాస్తవానికి అతను చెప్తుంటే బాధ అనిపిస్తుంది. అతనికి ఒక రేషన్ కార్డు లేదంట, ఒక ఆధార్ కార్డు లేదంట.
బియ్యం
లాస్ట్కు గవర్నమెంట్ నుంచి వచ్చే పింఛన్ కూడా అతనికి ఇప్పుడు 60 సంవత్సరాలు దాటినాయంట. అవి కూడా అతనికి లేని సిచ్యువేషన్లో అతను ఉన్నాడు. అంటే ఈ గ్రామంలో నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ గ్రామ పెద్ద మనుషులు అందరూ ఉన్నారు, ఇతనికి సాయిబాబాకు అయినంత వరకు సాయిబాబా సాయం చేస్తా ఉన్నాడు. అతనికి మీరు చేయాల్సిన సాయం ఏంటంటే అతనికి ఒక రేషన్ కార్డు, ఒక పింఛను, ఆధార్ కార్డు లేదంట. మీ గ్రామ పంచాయతీ పెద్ద మనుషులతో మీరు మాట్లాడి అతనికి ఈ గ్రామం నుంచి వచ్చే సహాయానికి ఏముంటుంది, పింఛను, రేషన్ సంబంధించిన బియ్యము, అవి వచ్చేటట్టు మీరు అందరికీ చేయాలని చెప్పి మీకు అందరికీ నేను కోరుకుంటున్నా.
రైట్, ఆయనకి రాముకి.
ఫస్ట్ నువ్వు మాట్లాడినా మళ్ళీ చిచ్చా మాట్లాడతాడు. ఇది సహాయానికి సపోర్ట్ అంతే.
అందరికీ నమస్కారం. చిన్నంబాయి మండలు కాలూరు గ్రామానికి సంబంధించిన అన్న సాయిబాబా అన్నగారు వాళ్ళ ఊర్లో కూడా ఇట్లా పేదవాళ్లకు సహాయం చేసి మంచిగా చేయాలి, వీళ్ళు ఉన్న కాడికి ఇంత పరిస్థితి మెరుగ్గా బతకాలని చెప్పి ఏదో ఆయన తోచినంత సహాయం చేస్తున్నాడు. దానికి తోడుగా మొన్న అమరగిరిలో కూడా దుప్పట్ల కార్యక్రమం చెంచు వాళ్లకు చలి ఎక్కువ కూడా ఉండడంతో ఆయన మంచి సిద్ధర్లను తెచ్చి అక్కడ ఇవ్వడం జరిగింది. అన్న చేసేటువంటి సేవా కార్యక్రమాలు చూస్తుంటే అన్న మా వంతుగా మేము కూడా మీ అంట ఉండి మీకు సహకరిస్తామని చెప్పడం, అన్న పిలిస్తే వచ్చినాం. ఈ ఊర్లో కూడా ఇతని పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. అందరూ ఈ ఊరు పెద్ద మనుషులు అందరూ కలిసి కొద్దిగా అన్నకు ఉన్న రోజులకు సాయం చేయాలని కోరుకుంటూ నమస్కరించి ముగిస్తాను.
సాయిబాబా అని కాలూరు గ్రామం, పోయి నాగర్ కర్నూలులో ఉన్నాడు. కొంచెం ఏదో ఆయన కొంత సంపాదించుకోయిండు.
నీ పేరు చెప్పు, జాఫర్.
నా పేరు జాఫర్ అండి, నేను పోస్ట్ మ్యాన్. సాయిబాబా అంతో ఇంతో కాస్తో పూస్తో సంపాదించుకోయిండు. దాని వలన ఏదో బీదోళ్ళకు ఆయనకు తోచిన సహాయం చేస్తున్నాడు. ఈ మనిషికి ఆధార్ కార్డు లేదు. ఖచ్చితంగా Kollapur హెడ్ ఆఫీస్లో ఆధార్ కార్డు ఇస్తారు. నువ్వు ఖర్చు పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పిస్తా అంటే నేను ఎవరో తోలుకొస్తా.
సరే, ఓకే, ఇప్పిస్తా.
ఖచ్చితంగా నువ్వు నీ ఖర్చే అది, ఇంకా ఎంతనన్నా కానీ ఎంత అడిగినా.
ఓకే, ఓకే. సరే. Okay, okay, okay.
మరి చిన్నంబాయి మండల్, మరి మన సాయిబాబు గారిది కాలూరు, ఇది కాలూరు అయ్యవారిపల్లె. ఈ గ్రామంలో ఈ యొక్క కాలూరులో కానీ అయ్యవారిపల్లెలో కానీ రైతులకు, పెద్ద మనుషులకు, చిన్నోళ్లకు అందరికీ సాయిబాబు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఆయన ఒకప్పుడు చాలా బీదోడు. అతని వాడు అటువంటి వాడు ఈ రోజుల మరి కొల్లాపూర్కి వచ్చిండు. మరి Kollapur నుంచి కూడా మాకు అందరికీ సహకారంగా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, మా ఇంట్లో కూడా ఉన్నాడు. ఆ నుంచి ఇంతకింతకు ప్లాట్ల దంద చేస్తూ మరి nagarkurnool పోయిండు. ఆడ కూడా ప్లాట్ల దంద చేస్తూ మరి బీదోళ్లకు ఇంతవరకు కూడా ఇంతవరకు నీళ్ళు వచ్చి ఏరు వచ్చి మునిగిపోయిన వాళ్ళకు సాయం చేసిండు. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా మరి బీదోళ్లకు మరి అడిగితే కొంతమంది ఇంతో అంత పెడతారు, కానీ ఆయన అన్నీ ఒక బియ్యం సంచి కానీ మరి సబ్బులు కానీ మరి అన్ని కార్యక్రమాలు మొత్తం ఇచ్చి మంచిగా చేస్తున్నందుకు ఆయనకు భగవంతుడు ఇంకా మంచిగా ఎదగాలి, మంచిగా ఉండాలని కోరుతూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
Right, right, right.